శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ శ్రీరాముడు వనవాసమునకు బయలుదేరుట 4వ భాగం. రెండు చక్రముల మధ్య పడిన ప్రాణి పరిస్థితి ఎలా ఉంటుందో అలా సంకటంలో పడ్డాడు సుమంత్రుడు. సుమంత్ర, నీవు తిరిగి వచ్చిన తర్వాత నా తండ్రి గారు నిన్ను రథం ఎందుకు ఆపలేదని అడిగితే చక్రాల సవ్వడిలో వినబడలేదని చెప్పు. ఇంత శోకమూర్తులైన నా తల్లిదండ్రులను నేను చూడలేను. పైగా నేను ఇప్పుడు కానీ ఆగానంటే నా తండ్రి నన్ను ఆపేస్తాడు, ఇంకా నన్ను వెళ్ళనివ్వడు. నేను వెళ్ళకపోతే తండ్రి సత్యవాక్యమునందు నిలబడడు, తండ్రి సత్యభ్రష్టుడైపోతాడు. అందుకని రథాన్ని నడుపు అన్నాడు. సుమంత్రుడు రథాన్ని నడపడం ప్రారంభించాడు. రథం వెడుతుంటే నిత్యాగ్నిహోత్రులైన వృద్ధ బ్రాహ్మణులు తమ అగ్నిహోత్రాన్ని మూటలు కట్టేసుకుని రథం వెనకాల బయలుదేరి వచ్చేస్తున్నారు. ప్రజలందరూ రామునితో పాటు అడవిలోకి వెళ్ళిపోవడానికి రథం వెనకాల పడ్డారు. ప్రజలందరూ అడవిలోకి వెళ్ళిపోతే అక్కడ ఉండే జంతు సముదాయం అంతా అడవి ఖాళీ చేసి అయోధ్యకు వచ్చేస్తాయని వారు భావించారు. ఇళ్లల్లో అగ్నిహోత్రాలు ఉండవు, దేవతా గృహాల్లో పూజలు ఉండవు, దెయ్యాలు వచ్చి ఇళ్లను ఆక్రమిస్తాయి. కైకమ్మ భరతుడు వచ్చిన తర్వాత క్రూర మృగాలను పాడుపడిపోయిన ఇళ్లను పరిపాలించుకుంటుంది. మనం అందరము రాముని వెంట వెళ్ళిపోదాం, అడవి అయోధ్య అయిపోతుంది, అయోధ్య అడవి అయిపోతుంది అని భావిస్తూ మొత్తం అయోధ్య రాముడు వెనకాల బయలుదేరింది. అయితే రాముడి రథం వేగంగా నడుస్తూ ఉండడం చేత ఆ రథవేగాన్ని అందుకోలేక పరిగెత్తలేక చాలామంది వెనక ఉండిపోయారు. స్త్రీలు ఇంక వెళ్ళలేకపోయారు. లేక లేక ఇక బిడ్డలు పుట్టరనుకున్న ఒక స్త్రీకి ఆ రోజున ఒక కొడుకు పుట్టాడట. ఆ తల్లి వానికి పాలివ్వలేదు. చీ దురాత్ముడా, నువ్వు పుట్టినరోజున రాముడు అరణ్యవాసానికి వెడుతున్నాడు, నీది దుర్మార్గపు పుట్టుకరా అందట. రథం నడిచి వెళ్ళిపోతుంది. అగ్నిహోత్రాలతో వెనకాల పరిగెట్టలేక వస్తున్న వృద్ధ బ్రాహ్మణులను చూసి రాముడు సుమంత్రుని రథం ఆపమన్నారు. సీతతో, సీత, బ్రాహ్మణుడు రథం వెనకాల పరిగెడుతుంటే మనం రథం ఎక్కి వెళ్ళకూడదని రథం దిగి బ్రాహ్మణులతో కలిసి నడవడం ప్రారంభించారు. వాళ్ళు సంతోషపడిపోయారు. రామ, మాకు ఇంకేమీ అక్కర్లేదు, అలాగే మన అందరం అడవికి వెళ్ళిపోదాం. నీకు యువరాజ పట్టాభిషేకమై గొడుగు పట్టకపోతే వచ్చిన నష్టమేమిటి? మేము వాజపేయి యాగం చేసేటప్పుడు పట్టే శ్వేత ఛత్రాలు ఉన్నాయి. ఆ ఛత్రాలను నీ మీద ఎండ పడకుండా పడతాము అన్నారు. రాముణ్ణి ఎంతమంది అభిమానించారో చూడండి. అందుకే లోకంలో ప్రమాదం ఎప్పుడు తప్పుతుంది అంటే మనం బ్రతికి ఉండాలని కోరుకునే వాళ్ళు, మన కీర్తిని మన యశస్సును కాంక్షించే వాళ్ళు లోకంలో చాలామంది ఉంటే ఆ పేరు చెప్పగానే ఆయన చాలా కాలం బ్రతకాలండి అని కోరుకునే వాళ్ళు ఉంటే ఉపద్రవాలు తప్పుతాయి. ఆ జన్మకి సార్థకత ఏర్పడుతుంది. వాడా అనిపించుకున్నవాడి మనుష్య జన్మకు ప్రయోజనం ఉండదు. వారందరూ తమసా నదీ తీరాన్ని చేరుకున్నారు. ఆ రాత్రికి అక్కడ విశ్రమించారు. ప్రజలందరూ కష్టపడి నడిచి వచ్చారేమో రాముని చుట్టూ చేరి ఆదమర్చి నిద్రపోయారు. రాముడు అంటాడు, నేను రాజ్యాన్ని విడిచిపెట్టిన తరువాత మొట్టమొదటి రాత్రి వచ్చింది. నాన్నగారు ఎంత బాధపడుతున్నారో అన్నాడు లక్ష్మణుడితో.
రాముడు వెళ్ళిపోతుంటే దశరథ మహారాజు మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయాడు. కుడి చేతి ప్రక్కన కౌసల్య ఉంది, ఎడం చేతి పక్కన కైకమ్మ ఉంది. వృద్ధురాలైన కౌసల్య దశరథుని చెయ్యి పట్టుకుని పైకి లేపుతుంది. అప్పుడు దశరథుడు కైకేయికేసి చూసి, నీచురాలా, నీ వల్ల రాముడు వెళ్ళిపోయాడు. నువ్వు ఇంక నన్ను నీ చేతితో ముట్టుకోకు. ఏ అగ్నిసాక్షిగా నిన్ను పాణిగ్రహం చేశానో అటువంటి నిన్ను ఇప్పుడే విడిచిపెట్టేశాను. ఇక నన్ను ముట్టుకోకు అని చెప్పి సైన్యాన్ని పిలిచి అక్కడి నుండి తనను కౌసల్య గృహానికి చేర్చమని చెప్పాడు. కౌసల్య గృహానికి వెడుతూ దశరథుడు ఎంతగానో దుఃఖించాడు. రాముడు వెళ్ళిపోయాడు, నాకు ఎక్కడికి వెడితే శాంతి లభిస్తుంది? రాముని గృహంలోకి వెడితే సీతారాములు లేక ఇల్లంతా బావురుమంటూ ఉంటుంది. సుమిత్రా గృహంలోకి వెడితే లక్ష్మణుడు ఉండడు. భరత శత్రుఘ్నులు లేరు. నలుగురు కొడుకుల తండ్రిని నేనింత శోకాన్ని పొందుతూ ఉంటే నాన్నగారు బెంగ పెట్టుకోకండి అని కౌగులించుకుని అనునయించేటందుకు ఒక్క కొడుకు లేడు. ఎవరు చూసినా ఎక్కడ చూసినా బ్రాహ్మణులు మొదలుకొని అందరూ వచ్చి కామంతో కూడిన వృద్ధుడైన రాజు రాముడిని అరణ్యాలకు పంపించాడు. ఈ రాజు బ్రతికి ఉండి ప్రయోజనం ఏమిటని అంటున్నారు. ఇన్ని మాటలు పడ్డాను, కానీ సత్యమునకు కట్టుబడిపోయాను. కైక వలలో పడ్డాను. ఆమె నన్ను ఇటువంటి స్థితికి తెచ్చింది. వెనకటికి ఒక వెర్రివాడు మామిడి చెట్టుకు చాలా చిన్న పువ్వులు, మోదుగు చెట్టుకు చాలా పెద్ద పువ్వులు ఉండడం చూశాడు. అంత చిన్న మామిడి పువ్వులకు అంత పెద్ద మామిడికాయలు కాస్తే అంత పెద్ద మోదుగు పువ్వులకు ఇంకెంత పెద్ద కాస్తాయో అని భావించి మామిడి తోటను నశింపజేసి మోదుగు విత్తనాలు వేసి మోదుగు తోటను పెంచాడు.
కాయలు
మోదుగు చెట్లకు పువ్వు పూస్తుంది కానీ కాయ కాయదు. అలా సకల గుణములు కలిగిన కౌసల్య ధర్మపత్నిగా ఉండగా కామమోహంతో కైకమ్మను తెచ్చుకున్నాను. ఈవేళ నా బ్రతుకు మామిడి చెట్లను నరుక్కుని మోదుగు చెట్లు వేసుకున్న వాడిలా ఉంది అనుకున్నాడు. ఇలా అనుకుని ఏడుస్తుంటే కన్నులు కనబడడం మానేశాయి దశరథ మహారాజుకి. మహారాజుని కౌసల్యాగృహంలో చక్కటి పర్యంకం మీద పడుకోబెట్టారు. అప్పుడు ఆయన కౌసల్యని పిలిచి, నాకు వినబడుతోంది, నువ్వు రాముడి తల్లివి కదా, అందుకని నువ్వు నన్ను ఒకసారి ముట్టుకో, నేను వెళ్ళిపోతాను, నేను ఇంక బ్రతకను, నేను చనిపోయే లోపల ఇంక రాముడు నన్ను ఎలాగూ ముట్టుకోడు, నేను ఇంకా రాముడిని చూడలేను. దొంగలు పడిపోయిన వారు ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచి కొన్ని వస్తువులు ఎత్తుకుపోయినట్లు రాముని చూడడానికి అలవాటు పడ్డ నా దృష్టి రామునితో వెళ్ళిపోయింది. ఇంకా నాకు మిగిలిన ప్రపంచం ఏమీ కనపడడం లేదు. కౌసల్య, నువ్వు కూడా నాకు కనిపించడం లేదు. నువ్వు ముట్టుకుంటే నా చర్మం పనిచేస్తుందో లేదో నేను తెలుసుకుంటాను. నువ్వు రాముడిని కన్న తల్లివి, నువ్వు ముట్టుకుంటే రాముడు ముట్టుకున్నట్లు ఉంటుందేమో, కొంచెం నా మనసుకు ఏదైనా ఆనందం కలుగుతుందేమో. కౌసల్య, నువ్వు ఒక్కసారి నన్ను ముట్టుకుని నన్ను ఉద్ధరించి అన్నాడు. అప్పుడు కౌసల్య వచ్చి, అవునులే, కన్న కొడుకును అరణ్యాలకు పంపించేశావు, కైకితో ఇన్నాళ్ళు కన్ను మిన్నుగాను ప్రవర్తించావు, ఇవాళ నన్ను ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో పారేశావు, నీ వల్ల దేశమంతా క్షోభిల్లుతోంది. ఇప్పటికైనా నీకు చాలా సంతోషంగా ఉన్నదా రాజా? ఇప్పుడు ఆనందంగా పడుకో అంది. అప్పుడు దశరథుడు పడిపోయిన గుర్రాన్ని ఇంకా ఎందుకు పొడుస్తావు కౌసల్య? నీ దగ్గర ఉపశాంతి పొందుదామని వచ్చాను. ఈవేళ నా మనసును సంతోషపరచగల వారెవరూ లేరు. కనీసము నీవు వచ్చి ముట్టుకుంటావని ఇక్కడికి వచ్చాను. దానిలో రామస్పర్శ పొందుదామని నా ఆశ. నువ్వు కూడా ఇంత మాట అన్నావా కౌసల్య అంటూ ఆ పర్యంకం మీద మూర్ఛపోయాడు.
పూర్వం ఎంత సుఖపడ్డాడో ఇప్పుడు అంత కష్టపడుతున్నాడు. అక్కడ రాముడు తెల్లవారుజామున బ్రహ్మీ ముహూర్తంలో సుమంత్రుని పిలిచి, వీళ్ళందరూ వృద్ధులైన బ్రాహ్మణులు, నా యందు ఉండే అవ్యాజమైన ప్రేమతో నా వెనక వచ్చేశారు. వీరు నన్ను అనుగమించ నడవలేరు. వీరు 14 సంవత్సరములు నాతో వచ్చి చాలా క్లేశపడిపోతారు. నేను కనబడకపోతే వీరు వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఇప్పుడు వీరందరూ బడలికతో గాఢనిద్రలో ఉన్నారు. ఇప్పుడే మనం వెళ్ళిపోవాలి. కానీ వీరు తిన్నగా ఇంటికి వెళ్ళరు. రాముడు ఎటు వెళ్ళాడోనని రథచక్రాల వెంట వస్తారు. అందుకని రథాన్ని ముందు ఉత్తర దిక్కుకు తీసుకుని వెళ్ళు. ఉత్తర దిక్కు అయోధ్య వైపుకు వెడుతుంది. పైగా ఉత్తర దిక్కు ప్రయాణం మంచిది. ఉత్తర దిక్కుకు కొంత దూరం వెళ్ళిన తర్వాత రథాన్ని వెనక్కి తిప్పి రథాన్ని గడ్డి మించి పొదల మించి నడిపించి తమసా నదిని దాటించు. అలా చేస్తే వెళ్ళిన రథచక్రాలు ఆగిపోయినట్లు అగుపడతాయి. రాముడు ఎటు వెళ్ళాడో తెలియక వారు అయోధ్యకు వెళ్ళిపోతారు. తనతో వస్తున్న బ్రాహ్మణులు జానపదులు కష్టపడకూడదని రాముడు ఈ ప్రణాళికను రచించాడు. ఆ ప్రణాళికను అనుసరించి సుమంత్రుడు తెల్లవారుజామున రథాన్ని నడిపించాడు. తెల్లవారేసరికి రథం తమసానది ఆవల ఒడ్డుకు చేరింది. వారింది. బ్రాహ్మణులందరూ లేచారు. రాముడు కనిపించలేదు. రాముడి రథచక్రాల గాడిని బట్టి వెతుకుదామనుకుని బయలుదేరారు. ఆ దారి అయోధ్య వైపు వెళ్తోంది. రాముడు అయోధ్యకు వెళ్ళిపోయాడు అనుకుని వారందరూ వెనక్కి తిరిగి అయోధ్యకు వెళ్ళారు. రాముడు లేని అయోధ్య కళావిహీనంగా ఉంది. ఇళ్లల్లో అగ్నిహోత్రాలు లేవు. ఇళ్ల ముందు ముగ్గులు లేవు. ప్రతి ఇంటిలోనూ అందరూ వెక్కి వెక్కి ఏడుస్తున్న వాళ్లే. అంతమంది ఏడుస్తున్నా కైక మనసు మారలేదు. ఇప్పటికీ కూడా రాముడిని వెనక్కు పిలిపిద్దామన్న ఆలోచన ఆమెకు రాలేదు. అయోధ్య అంతా శ్మశాన వాతావరణంలాగా ఉంది. కోసల రాజ్యం మొత్తంలో కైక ఒక్కరితే ఆనందంగా ఉంది. ఆమె మిక్కిలి రజోగుణ ప్రవృత్తితో కూడి ఉంది. రజోగుణము మహాప్రమాదకరమైంది. అందుకనే మనం ప్రయత్నపూర్వకంగా తలను వంచి భగవంతునికి నమస్కరించడం నేర్చుకోవాలి. అలా కాకపోతే తల లేచిన కొలది ప్రమాదాలు వెన్నంటి వస్తాయి. తమసా నదిని దాటిన సీతారామలక్ష్మణులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ క్రమంగా వేదశ్రుతి, గోమతి, స్యందిక అనే నదులను దాటి చివరకు కోసల రాజ్యపు సరిహద్దుల్లోకి వచ్చారు. కోసల రాజ్యం అంతటా పుష్కలంగా పంటలు పండుతూ ఉంటాయి. అక్కడ వారందరూ రథం దిగారు. రాముడు అయోధ్య వైపు తిరిగి నమస్కారం చేశాడు. ఓ అయోధ్య, పూర్వకాలంలో కాకుత్సవంశీయులైన ఎందరో రాజులు నిన్ను పరిపాలించారు. అటువంటి అయోధ్య నగరాన్ని విడిచి ధర్మానికి కట్టుబడి నేను 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెడుతున్నాను. తిరిగి నేను వచ్చి అయోధ్య నగరంలో ప్రవేశించి నా తల్లిదండ్రుల పాదములకు నమస్కరించి అదృష్టాన్ని నాకు కటాక్షించు, నాకు పునర్దర్శనాన్ని ఇయ్యి అని ప్రార్థిస్తున్నాడు. దేవాలయాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మనం దేవుణ్ణి మనకు పునర్దర్శనాన్ని ప్రసాదించమని అడగాలి. ఒకపరి మీరు ఆ క్షేత్రముల చుట్టూ తిరగలిగిన సమర్థత మీకు ఉంటే, ఆయుర్దాయము, ఆరోగ్యము, ఐశ్వర్యం ఉంటే మీ కుటుంబం రక్షింపబడుతూనే ఉంటుంది. అందుకని ఏ క్షేత్రానికి వెళ్ళినా నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను అంటూ ఉండాలి. అలా అంటే కొంతమంది అది మొక్కు అయిపోతుందేమో అని అనుకుంటారు. అది మొక్కు కాదు, అది ఈశ్వర ప్రార్థన. స్వామి మళ్ళీ పునర్దర్శనం చేసుకుని అనుగ్రహం కటాక్షించమని భగవంతుడికి చేసే ప్రార్థన. ఆ ప్రార్థనకు భగవంతుడు సంతోషించి తిరిగి మరలా క్షేత్ర దర్శనం అయ్యేటట్లు మనల్ని అనుగ్రహిస్తాడు. ఒక ఊరు విడిచిపెట్టి మరో ఊరు వెడుతుంటే మన ఊరి దేవతలకు నమస్కారం చేసి వెళ్ళడం ఉత్తమ సాంప్రదాయం. అలా చేసిన వారు ఆ దేవతల అనుగ్రహంతో మనం ఏ కష్టాలు లేకుండా మళ్ళీ తిరిగి వస్తాము. రాముడు ఆ సాంప్రదాయాన్ని మనకు గుర్తు చేస్తున్నాడు. రామజయం, శ్రీరామజయం.